అనంత్ అంబానీ అలాగే రాధికా మర్చంట్ వివాహం 2024 అంటే గత ఏడాది జూలైలో జరిగింది. అయితే పెళ్లి జరిగి దగ్గర దగ్గర 6 నెలలు కావస్తున్న సమయంలో రాధికా రాధికా మర్చంట్ ఇప్పుడు గర్భవతి అయినట్టు తెలుస్తుంది. అయితే నిజానికి ఇక్కడ ఒక షాకింగ్ విషయం అయితే బయటకొస్తుంది. ఇక్కడ అనంత్ అంబానీ ఆరోగ్యం అనేది అస్సలు బాలేదు. పెళ్లి సమయంలో కూడా అనంత్ అంబానీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని రాధిక చాలా సహజ సిద్ధంగా తన వెయిట్‌ని తగ్గించాలని కోరుకుంది. గతంలో అనంత్ అంబానీకి చాలా వేగంగా బరువు తగ్గించారు వాళ్ళ డైటీషియన్స్. ముఖ్యంగా సంవత్సరన్నర కాలంలో దగ్గర దగ్గర 48 కిలోలు తగ్గడంతో అతని శరీరం డొల్లయిపోయింది. అయితే ఎంత వేగంగా తగ్గాడో అంతే వేగంగా మళ్ళీ తిరిగి తన పాత బరువు కన్నా రెట్టింపు బరువు వచ్చేసాడు. దాంతో ఇక రాధిక పెళ్లి సమయంలో అంబానీ కుటుంబ సభ్యులకి ఒకటే షరతు పెట్టింది. ఇక నుంచి సహజ సిద్ధమైన పద్ధతిలో నెమ్మదిగా మాత్రమే అనంత్ బరువు తగ్గాలని, తను ఎంత లేట్‌గా బరువు తగ్గినా నేను యాక్సెప్ట్ చేస్తానని, తనకు సంబంధించిన ప్రతి హెల్త్ విషయం నేను చూసుకుంటానని చెప్పింది. కానీ అంబానీ కుటుంబ సభ్యులు మాత్రం అనంత్ అలాగే రాధికల వారసులు రావాలి అని చెప్పేసి ఐవీఎఫ్ పద్ధతి ద్వారా అనంత్ అలాగే రాధికలకు పిల్లలు కలగాలి అని చెప్పేసి ప్లాన్ చేశారట. దీనిలో భాగంగానే రాధికకు ఐవీఎఫ్ పద్ధతి ద్వారా గర్భాన్ని వాళ్ళు ఎక్కువగా ప్రోత్సహించినట్టు తెలుస్తుంది. అయితే ఈ విషయం రాధిక కుటుంబ సభ్యులకి అస్సలు ఇష్టం లేదు. నిజం చెప్పాలంటే రాధికకు కూడా ఇష్టం లేదు. ఈవెన్ రాధిక భర్త అంటే అనంత్ అంబానీకి కూడా ఈ విషయం ఇష్టం లేక వాళ్ళ నాన్నతోనూ, కుటుంబ సభ్యులతోనూ పోరాడడం జరిగింది. కాకపోతే నీతా అంబానీ అలాగే ఆ తర్వాత నీతా ముఖేష్‌ల కూతురు, ఒక్కగానొక్క కూతురు ఈషా అంబానీ, ఆనంద్ పెరుమాళ్ కూడా ఇటువంటి గర్భమే రావడంతో వాళ్ళు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది.